Hi friends, welcome to my channel. Hit cinema ద్వారా బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపుతున్న హీరో Nani. అసలు విషయానికి వస్తే నేచురల్ స్టార్ Nani నటించిన కొత్త cinema HIT3 the third case. Hit సిరీస్లో మూడో సినిమా అయిన దీనికి శైలేష్ కొలను దర్శకత్వం వహించగా హీరోయిన్ పాత్రను SrinidhiShetty పోషించారు. కాగా మే 1వ తారీఖు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద భారీ వసూలు సాధిస్తున్నది. మొదటి రోజు 43 కోట్లు, రెండో రోజు 19 కోట్ల గ్రాస్ను ఈ సినిమా సాధించింది. కాగా దీంతో రెండు రోజులు మొత్తం కలిపి 62 కోట్ల గ్రాస్ను ఈ సినిమా సాధించినట్లు మూవీ మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ మేరకు మూవీ టీం ఒక పోస్టర్ని రిలీజ్ చేయగా ఆ పోస్టర్లో బాక్సాఫీస్ వద్ద అర్జున్ సర్కార్ వేట కొనసాగుతుందని పేర్కొన్నారు. మరొక వైపు నార్త్ అమెరికాలో 1.5 మిలియన్స్ గ్రాస్ దాటింది. అలాగే ప్రముఖ టికెట్ బుకింగ్ ప్లాట్ఫామ్ అయిన బుక్ my షోలో కూడా హిట్ the third case రికార్డులు సృష్టిస్తుంది. మే 1వ తారీఖు ఏకంగా 700K ticket sold అయ్యాయి. ఇలా ఉండగా మే 3, 4 తేదీలు వీకెండ్స్ కావడంతో ఈ సినిమా భారీ వసూలు వైపు వెళ్లే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతుంది.